Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే మన టాపిక్ ఇతరులతో అన్ని విషయాలు చెప్పుకోకూడదు. అవునంటారా కాదంటారా? అంతే కదా, చెప్పుకోకూడదు. అన్ని విషయాలు ఇతరులకు చెప్తే ఏమిటవుతుందండి అసలు? ఏంటంటే అసలు ఇతరులతో చెప్పుకోవడం విషయాలు అంటే మనము ఎంత చెప్పుకోకూడదని చెప్పేస్తామో తర్వాత ఎలా ఫీల్ అవుతుందంటే, అరే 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 వాళ్ళతో అలా అనవసరంగా మాట్లాడాం, అలా మాట్లాడకుండా ఉండాల్సింది, అరే మన విషయాలు మన పర్సనల్ విషయాలు వాళ్ళకి చెప్పాము, వాళ్ళు మన ఎక్కడ చులకనగా చూస్తారో అనే పదోభంగా, లేదు మన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయి, లేదా డబ్బు ఎక్కువగా ఉంది, ఈ రెండిట్లో ఏది చెప్పినా కూడా ప్రమాదమే. డబ్బు ఎక్కువగా ఉందంటే ఎక్కువగా ఉందని ఆవిడ గర్వం ఉంటారు, డబ్బు లేదనుకుంటే ఇక డబ్బు లేకపోయినా భేషజాలు పోయిందంటారు. అంటే రెండూ ప్రమాదమే. అది కూడా అయ్యయ్యో అనవసరంగా చెప్పామనుకుంటారు. ఇవన్నీ ఎప్పుడు అనుకుంటామండి మనం? ఈ విషయాలన్నీ ఎప్పుడు అనుకుంటాం? చెప్పిస్తాం, క్లోజ్ అయిపోయారు, బాగా క్లోజ్ అయిపోయారు అంటాం, అన్నీ చెప్తాం. కానీ ఈ విషయాలన్నీ చెప్పి ఇలాగ మళ్ళీ అయ్యో ఇలా అయిపోయింది ఇలా అయిపోయింది ఎప్పుడు విచారిస్తామంటే, ఎప్పుడు అనిపిస్తుంది అంటే ఇవన్నీ అయ్యో అనవసరంగా చెప్పామని మనం బాధపడేది ఎప్పుడంటే, మనం చెప్పిన విషయాలు వాళ్ళు తీసుకెళ్ళి ఇంకొకరి దగ్గర చెప్పినప్పుడు, అగో ఇలా చెప్పారు, వాళ్ళు ఇలా ఉన్నారు అలా ఉన్నారు, చూసావా వాళ్ళు ఇలా చెప్పింది, ఆవిడే చెప్పింది, ఆవిడ నోటితోటే చెప్పింది చూడు, ఆవిడ మళ్ళీ ఇప్పుడు గొప్పలు చెప్తోంది, ఇలా ఉన్నప్పుడు, లేకపోతే మనల్ని చెప్పిన తర్వాత చిన్న చూపుగా చిన్నదిగా చూసినప్పుడు, చిన్న చూపుగాను అంటే అది వాళ్ళ చూపులోనే వాళ్ళతోటి మనకు తెలిసిపోతుంది, ఆహా మీరు ఇంత చీప్ వాళ్ళు, మీరేంటి నాతో మాట్లాడేది అన్నట్టుగా వాళ్ళ ప్రవర్తనలో తెలిసిపోతుంది అనమాట. అప్పుడు కూడా మనకు అట్రే మనం చెప్పడం వల్లే కదా ఈవిడ ఇలా చేస్తుంది, ఆవిడలో లేవా, ఆవిడలోనే ఉన్నాయి, కానీ ఆవిడ తెలివైంది చెప్పుకోలేదు, మనం తెలివి తక్కువ వాళ్ళం, మనం అన్నీ ఆవిడకి ఎందుకు చెప్పుకున్నాం అనే బాధపడే రోజు కంపల్సరీగా వస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఇది జరుగుతుంది. ఇంకోసారి ఎప్పుడండి వాళ్ళు మనం రిసీవింగ్ చేసుకోవడం, మనకి ఇదివరకు ఎలా మాట్లాడేవారు, మనం వెళ్తే వాళ్ళ ఇంటికి వెళ్ళామో లేదా వాళ్ళు కలిసామో వాళ్ళ మాటలు ఇప్పుడు మనం చెప్పిన తర్వాత మనల్ని రిసీవింగ్ చేసుకోవడే విధానం తెలిసిపోతుంది. అప్పుడు కూడా అనుకుంటారు, రే వీళ్ళకి అనవసరంగా చెప్పాం, వీళ్ళు ఎంత మార్పు వచ్చింది అనుకుంటాం. ఇలా అనుకోవడం ప్రతి ఒక్కరి జీవితంలో ఎప్పుడో అప్పుడు ఒకసారి కాదు, 2 సార్లు 3 సార్లు కూడా ఇద్దరు ముగ్గురితో మనకి ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటుంది. కానీ తప్పదు, మన సంఘజీవులం ఒకరికొకరు కష్ట సుఖాలు చెప్పుకుంటాం, ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటాం, ఒకరికొకరు మాట మాట సాయం చేసుకుంటాం, లేదంటే ఏ పనిలో సాయం చేస్తాం, ఎన్నో రకాల ఒకరికొకళ్ళు మీద ఆధారపడి ఉంటాం. ఎందుకు? మన సంఘజీవులం కాబట్టి. చెప్పుకోవడంలో తప్పు లేదు, కానీ చెప్పుకోవడం తప్పు లేకపోతే అంటే అవతల వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళే, దాచుకుంటారు కడుపులోని అన్నీ దాచుకుంటారు, మన బయటికి పెట్టరు, మన కష్ట సుఖాలు వింటారు అనుకోవడం మటుకు తప్పు. ఎందుకంటే వాళ్ళందరూ అలా చెయ్యకపోవచ్చు, చెయ్యొచ్చు, చేయకపోవచ్చు. మనం చెప్పింది ఎవరి మీద మనం ఒకరితో ఇంక మూడో వ్యక్తి గురించి మనం వీళ్ళ దగ్గర చెప్తాం, వాళ్ళు వెళ్ళి వాళ్ళకి చెప్పేస్తారు. చెప్పేసరిలో ఉంది గొడవలు మొదలు, వీళ్ళకి వాళ్ళకి గొడవలు, ఇంకా ఉన్న మన మొహ ఇంకొంచెం కొంచెం ఉన్న గొడవలు పెద్దవవుతే మొహమొహాలు చూసుకోకుండా మనస్పర్ధలు పెరుగుతాయి అన్నమాట.
కాబట్టి కొన్ని కొన్ని విషయాలు మనం షేర్ చేసుకోవచ్చు, అన్ని విషయాలు షేర్ చేసుకోవాలని ఏమీ లేదండి. కొన్ని కొన్ని విషయాలు అంటే ఇన్ని ఎవరి బాధలు వాళ్ళు తీర్చుకోవాలి తప్ప ఈ కలియుగంలోని ఇప్పుడు జరుగుతున్న ప్రపంచంలో మన సమస్యలు మనమే తీర్చుకోవాలి. అవతల వాళ్ళు తీర్చే సమస్యలు మనకి ఎవరికీ ఉండవు. సాధారణంగా ఎప్పుడో ఫైనాన్షియల్గా వస్తే అప్పులు ఇవ్వడానికో లేదంటే ఏదన్నా హాస్పిటల్కి వెళ్తే హెల్ప్ చేయడానికి తప్పితే మిగిలిన పర్సనల్ విషయాలు ఏవి కూడా వాళ్ళు చెప్పకూడదు. చెప్పినా కూడా మనం చిన్న చూపు చూస్తారు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఫ్రెండ్షిప్ అయినా చుట్టరికమైనా ఈవెన్ సొంత అన్నదమ్ములైనా పిల్లలైనా కూడా వాళ్ళతో కూడా అన్నీ షేర్ చేసుకోకూడదు అనమాట. కొన్ని మాత్రమే షేర్ చేసుకోవాలి. కొన్ని ఆఖరికి పార్ట్నర్తో కూడా మనం కొన్ని కొన్ని షేర్ చేసుకో, మన మనసులోనే మన బాధలు మన సమస్యలు మనం ఉంచుకుంటాం, మనలో మనమే కుమిలిపోతాం. ఎందుకంటే ఈరోజు మన హస్బెండ్, ఇప్పుడు ఆడవాళ్ళు అనుకోండి, హస్బెండ్ చెప్పనుకోండి, ఎప్పుడో అప్పుడు రేపు పొద్దున్న డెప్పి పొడుస్తాడైనా, నువ్వు అన్నావు కదా నీకు అలా అయింది, మంచి పని అయింది, ఇలాగైంది అలాగైంది అంటారు. అప్పుడు ఈ పడ్డ ఏదో ఈ బాధ కన్నా ఇప్పుడు పడుతున్న బాధ కన్నా హస్బెండ్ అనే సూటిపోటి మాటలకి మరీ నరకాలు చూస్తాం అన్నమాట. కాబట్టి ఎవ్వరూ ఎవరితో అన్ని విషయాలు షేర్ చేసుకోకూడదు, కొన్ని మాత్రమే చెప్పుకోవాలి, కొన్ని మన మనసులో మనమే ఉంచుకోవాలి. అయితే ఎవరెవరితో ఏ ఏ విషయాలు షేర్ చేసుకోవచ్చు చేసుకోకూడదు. అందరితో అన్నీ చేసుకున్నాం అనుకోండి, అవతల వాళ్ళు మనల్ని ఎంతో క్రిటిసైజ్ చేస్తారు, ఎంతో అయ్యో క్రిటిసైజ్ చేయరు, అయ్యో అవునా పాపం, ఇంకా కావాలంటే రెండు కన్నీటి బొట్లు కూడా కార్చేసి నాటకాలు అనమాట. నిజం కూడా ఎవరికీ ఉండదండి. ఈవెన్ మనం ఆ ప్లేస్లో ఉన్న కూడా మనం అంత నిజాయితీగా మనం ఎందుకు ఉంటామండి? మన సమస్యలే మనకుంటే అవతల వాళ్ళ సమస్యలు విని కన్నీళ్ళు కార్చేంత తీరుబాటు టైము ఇవాళ రేపు ఎవ్వరికీ లేవండి. ఇవన్నీ నటనలు అనమాట, నటించే జీవితాలు ఇవన్నీ. కాబట్టి అందరికీ అన్నీ షేర్ చేసుకోక్కర్లేదు. కొన్ని విషయాలు చెప్పుకోకూడదు కదా. ఏంటంటే ఫస్ట్ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఎవ్వరికీ చెప్పుకోకూడదు. మన దగ్గర అప్పులు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి చెప్పుకోకూడదు. చెప్పుకుంటే ఏంటంటే అప్పులు ఉన్నాయంటే దాన్నో చులకన చూస్తారు, ఆస్తులు ఉన్నాయంటే దాన్ని ఇంకోలాగా మన దగ్గర మనల్ని ఇంకోలాగా ఉపయోగించి వాడుకొని ఈ ఇంకోలాగా ప్రవర్తిస్తారు. రెండు విధాలా ప్రవర్తిస్తారు. ఏది ఆ విషయం వాళ్ళకి చెప్పడం ఎందుకంటే, అప్పులు ఉన్నాయంటే వాళ్ళు తీరుస్తారా, లేదంటే ఆస్తులు ఉన్నాయంటే వాళ్ళు ఏమైనా సంతోషిస్తారా? రెండూ జరగవు. ఇవాళ రేపు సొంత రక్త సంబంధికులకే లేదు, అలాంటిది ఇంక వాళ్ళకెందుకు ఉంటుంది అది. అదే ఇంకోటి, మనం చెప్పే విషయం అవతల వాళ్ళకి చెప్తున్నాం అనుకోండి, అవతల వాళ్ళ మానవత్వం ఉందా లేదో చూడాలి. మానవత్వం అంటే వాళ్ళు మనస్ఫూర్తిగా వింటున్నారా, అంగీకరిస్తున్నారా, నటన చేస్తున్నారా అనేది కూడా గ్రహించి చెప్పాలి. ఆర్థిక విషయం మనం లేదు అన్నాం అనుకోండి, మనం వెనకాతల వాళ్ళు, మనం ఎవరితో చెప్తాం వాళ్ళ దగ్గర నుంచి గుసగుసలు మాటలు, మన వెనకాతల కామెంట్స్ వస్తాయి. ఏదో మనకు ఉన్న దాంట్లోనే ఓ మంచి చీర మంచి బట్టో కట్టుకున్నాం అనుకోండి, డబ్బులు లేవు డబ్బులు లేవు అంటారు. ఎంత మంచి చీర కట్టుకుందా ఆవిడ, బాగానే ఉన్నది. అదే ఏదైనా ఇంట్లో డెకరేషన్ వస్తువు కొనుక్కున్నాం, డబ్బులు లేవనప్పుడు అంత అవసరమా, అంత గొప్పలకి పోయి ఆ వస్తువు కొనుక్కోవాలా, ఇంట్లో అంత మంచి వస్తువు కొనుక్కోపోతేనేమి, మనమే కొనుక్కోలేదు ఇన్ని డబ్బులుండి, డబ్బులు లేదంటుంది ఆవిడ అన్నీ కొంటుంది. ఈ డైలాగులన్నీ మన వెనకాతలు వస్తాయండి.
అంతే కదా, మనం ఏమన్నా రెండు రకాలు ఆవిడ వండుకున్నాం తిన్నాం అనుకోండి, డబ్బులు లేవని ఇంత వండుకుని తినకపోతేనేమో కూరతోటో చారుతో లేవచ్చు కదా అనుకుంటారు. ఏదో అది తినేసి లేచిపోవచ్చు కదా, ఎందుకు ఇంత వండుకోవాలా, డబ్బులు లేవు డబ్బులు లేవు అని అనుకుంటారు. ఇలా చెప్పుకోవడం అంటే ప్రతిదీ మన వెనకాతల ఏదో ఒకటి కామెంట్, నెగిటివ్ కామెంట్ వస్తూనే ఉంటుందన్నమాట. ఇప్పుడు చెప్పుకున్నందువల్ల లాభం లేదు అనుకున్నప్పుడు చెప్పకూడదు. ఇంకో పాయింట్ ఏంటంటేనండి, మన దగ్గర డబ్బులు లేవు అంటే మన చుట్టూ ఉండే బెల్లం చుట్టూ చీమలు చేరినట్టు మన చుట్టూ ఉండే మనుషులు కూడా మన దగ్గర డబ్బులు లేవు, మనం ఇలాగే ఉన్నాము, మనం తక్కువలో ఉన్నామంటే మెల్లిమెల్లిగా మనతో ఫ్రెండ్షిప్ కానీ చుట్టరికాలు కానీ కట్ చేసి దూరం దూరంగా ఉంటారు. డబ్బు ఉన్నవాడికి ఇచ్చిన విలువ డబ్బు లేనివాడికి కానీ మధ్యతరగతి డబ్బు ఉన్నవాడికి బాగా విలువ ఇస్తారు, మధ్యతరగతి వాడికి ఏమో అవతల వాడు కనిపించకపోతే వీళ్ళకి ఇస్తారు. డబ్బు లేని వాడికి లాస్ట్ అర్హత ఇస్తారన్నమాట. వాడికి ఇచ్చే విలువ అప్పుడు లాస్ట్లో చూస్తారన్నమాట. ముందు డబ్బున్న వాడిని బాగా చూస్తారు. వాడు అది డబ్బున్న వాడు రాగానే ఓహోహో అందరు లేచిపోయినా నవ్వేసి మాట్లాడేసి చేతులు కట్టుకొని కుర్చీ ఇచ్చి కూర్చొని కూర్చొని కూల్ డ్రింక్ తాగండి అంటారు. అదే అతను పక్కన ఉన్నంతసేపు మధ్యతరగతి వాడికి విలువ ఉండదు. అతను లేనప్పుడు ఇతను వచ్చాడనుకోండి, ఈ మధ్యతరగతి విలువ ఉంటుంది, అతనికి అదే చేస్తారు. కానీ డబ్బు లేని వాడికి అసలు ఏమీ చూడరు, ఏమీ చెయ్యరు, విలువ ఇవ్వరు అనమాట. అందుకని దానివల్ల లాభం లేదు. కాబట్టి మనం డబ్బు గురించి, మన ఫైనాన్షియల్ ప్రాబ్లం గురించి ఎప్పుడూ చెప్పకూడదు. చెప్పామంటే ఇలాగే దూరం కూడా అయిపోతారు అందరూ మనకి. ఇంకా ఏంటి, ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లం అని చెప్పామనుకోండి, మనకు 1 లక్ష అప్పు ఉందని చెప్పామనుకోండి, వెళ్ళిపోతారు. ఆవిడకి 20 లక్షలు అప్పు ఉండి ఎంత గొప్పలకు పోతుందో చూడు, ఇలాంటివి చెప్పుకుంటూ ఉంటారు. దానివల్ల నష్టమే కదా మనకి. అంతేకాకుండానండి వాళ్ళ మాట తీరు మారిపోతుంది. మన దగ్గర డబ్బులు లేవని సరే అవతల వాళ్ళ మాట తీరు మారిపోతుంది, మన రిసీవింగ్ మారిపోతుంది. కట్టు మన పలకరించే విధానం, మన మొహం చూస్తేనే ఏదో మహాపాపం అన్నట్టు పక్కకి నుంచి మనం వస్తున్నామంటే ఎదురుపడరు, పక్క నుంచి తప్పించుకొని వెళ్ళిపోతారనమాట. ఇలా కూడా చేస్తూ ఉంటారు మనుషులు. కాబట్టి మన సమస్యలు ఎవరికీ చెప్పకూడదు. ఇప్పుడు పిడికిలు ఉందనుకో, ఇలా మూసున్నంతసేపు నీకు నా దగ్గర ఏదో ఉంది ఏదో ఉందని చూపిస్తూ ఉన్నసేపు అందరికీ ఆత్రంగా ఉంటుంది. అందులో ఏముందో ఏముందో చూపించు చూపించు అంటారు. అదే మన పిడికిలు విప్పేసాం అనుకోండి, అందులో ఏమీ లేదు అంటే అంత హీనంగా మనం చూస్తామంటే అంత చిన్న చూపు చూస్తూ ఉంటారనమాట. అందుకని మనం ఏదైనా కూడా గుంభనంగా ఉంచుకోవాలి, రహస్యంగా ఉంచుకోవాలి, అవతల వాళ్ళకి చెప్పకూడదు. ఎవరి సమస్యలు వాళ్ళే పరిష్కరించుకోవాలండి. ఇంకోళ్ళు ఎందుకు వచ్చి పరిష్కరిస్తారు? ఎవరికి సమస్యలు లేవు భూమి మీద, అందరికీ ఉన్నాయి. ఇది భ్రమ భ్రాంతి. అందరికీ చెప్పుకోవడం అనేది మనం మన చిన్న చూపు చూసుకోవడం తప్పితే ఏమీ కాదు. ఎవరు నా సమస్య ఉంటే అది ఎలా పరిష్కారం చేసుకోవాలో నాకు తెలుసు, కానీ మీకు చెప్తే మీరేం చేయగలుగుతారు? ఓ 5 సలహాలు ఉచితంగా దొరికాయి కదని ఇచ్చేస్తారు. ఇచ్చినంత వరకు బాగానే ఉంటుంది. ఆ సలహాలు పాటించకపోతే మీకు కోపాలు వస్తాయి. ఎందుకు వచ్చింది నా సలహా, నా సమస్య ఏదో నేనే పరిష్కరించుకునే ప్రయత్నం చేసి నేనే పరిష్కరించుకుంటే హాయిగా ఉంటుంది కదా.
అందుకని ఇలాంటి విషయాలు ఎవ్వరికీ చెప్పకూడదు అనమాట. కొన్ని మన పర్సనల్ విషయాలు మనం ఎప్పుడు కూడా బయటకు గంభీరంగా కనిపించాలి. తిన్నాము తినలేదు బయట కూడా తేరుపులు తెరుస్తూ వేమని తేరుస్తూ వెళ్తే వీళ్ళు తిన్నారా తిన్నారంట, ఇంట్లో తిన్నామో తినలేదు చూసారా, కొన్ని కొన్ని సినిమాల్లో చూపిస్తుంటారు. కానీ అలా ఉన్నంతకాలమే అతని విలువ పెరుగుతుంది. నా దగ్గర ఏమీ లేదు, నేను చింకి షర్ట్ వేసుకున్నాను, నా గుట్టినే కోటు పైన వేసుకున్నాను అని ఒక్కసారి ఎవరి దగ్గర నోరు జారాడో అయిపోయింది. అతను కూడా ఇంకా మొత్తం అతని గాలంతా తీసేసి, అతని పరువు తీసేసి, అతని నానా మాటలు వెనకాతలు చెప్పుకొని ఎందుకు ఆ గొప్పలకు పోతాడు, ఎందుకు ఇలా చేస్తాడు, ఎవరికి తోచిన సలహాలు వాళ్ళు ఇచ్చి ఎవరికి తోచిన మాట వాళ్ళు అనిస్తూ ఉంటారండి. ఈ ఆర్థిక విషయాలు ఇలా మనం ఇలా కొంచెం గొంభనగా గట్టిగా బయటికి బాగానే ఉన్నాం అనుకోండి, ఎవరికి చెప్పకుండాను మనంతట మనం మన సమస్యలు మనం తీర్చుకుందాం. మన అప్పు ఎవరు అప్పు తీర్చడానికి మళ్ళీ అప్పు చేయాలి, అప్పుకి ఎవరు ఇవ్వరు. కాబట్టి ఇవన్నీ గుంభనగా గుట్టుగా దర్జాగా బయటకు కనిపించామనుకోండి, మన అందరూ కూడా మర్యాద ఇస్తారు. మనం రిసీవ్ చేసుకోవడంలో మార్పు వస్తుంది, ఎంతో ప్రేమగా చూస్తారు, ఎంతో గౌరవ మర్యాదలు ఇస్తారు, ఎన్నో ఇలా చేస్తూ ఉంటారండి. ఇది వాళ్ళు చెప్పదలుచుకుంది. రేపు మిగిలిన పాయింట్స్ అన్నీ చెప్తాను, ఓకేనా? చలో, ఇవాళ జీకే క్వశ్చన్, జీకే కదా నేను పొడుపు కథ అడిగిందా, ఆ పొడుపు కథ జవాబు చెప్తాను. ఇవాళ పొడుపు కథ ఏంటంటే, కాళ్ళు చేతులు లేవు కానీ ఎప్పుడు నెత్తినెక్కి కూర్చుంటుందండి. అది ఏంటిది మీకు తెలుసా? మళ్ళీ అడుగుతున్నాను, కాళ్ళు చేతులు లేవు కానీ అది ఎప్పుడు నెత్తెక్కి కూర్చుంటుంది. ఈ పొడుపు కథ జవాబు ఏంటో కామెంట్లో పెట్టండి. అలాగే మొత్తం వీడియో చూసి ఎవరికి ఏ విషయాలు చెప్పకూడదు, ఇవాళ ఓన్లీ ఫైనాన్షియల్ విషయం వరకు గురించి వివరంగా చెప్పాను. ఇంకా ఏ ఏ విషయాలు ఎవరెవరితో ఎలా చెప్పకూడదో కూడా మిగిలినవన్నీ రేపు వీడియోలో చూద్దాం, ఓకేనా? Thank you, bye.